ఒక లారీ డ్రైవర్ గా అడిగిపోయాడా వాడికి బెయిల్ అదే నా వృత్తి ధర్మం నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా కంగ్రాచులేషన్ శుభవార్త చెప్పావు నాకు తెలుసు పది మందిలో కొడుకుని వెదవను చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకుని కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను లేదురా ఈ మాటలు మాట్లాడడానికి మగుడు లాయరు కొడుకు పోలీస్ ఆఫీసరు పై సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కురు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి లోకల్లో ఎంత మురిసిపోతుందోట్ పో బయటికి పోతా కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంత కాలం రక్షిస్తావో చూస్తా వాడి కోసం అవసరమైతే నేను చస్తాను కానీ దయచేసి నా తల కురువు మాత్రం నువ్వు పెట్ట ప్లీజ్ తల మీద టోపి పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది లేకపోతే ఇక ఎంత వచ్చేదో నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చే నొప్పి పుడుతోంది దుముదులుపుకొని ఓపిక లేదు ఆ వంక పెట్టుకున్నా నేను దులపక్కర్లేదు అబ్బా పెళ్ళ మూడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నా కసి కక్కేసారగా ఆహే వెతalleదా ఏక్ కోయిందమా వచ్చేసనా చూడండి ఈ బకెట్ల చెన్న ఆ బకెట్ల వెళ్ళ ఉన్నాయి కలిపి పొజిషన్ కొనితోనే చేస్తున్నా లలిత తరగ తల్దుకో ఇదిగో నా షూస్ అపపపప నా కాలు నాలు ఆ మంచ కింద నేను చూడు సరిగా కూర్చోవే పాప సరిగా రాదు అబ్బా అబ్బా మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకు వచ్చిన డాబు వేద్దావా నమస్కారం అమ్మా వెళ్ళి హాల్లో కూర్చోండి నమస్కారం అమ్మా ఇందాక పెట్టారుగా సారీ అమ్మా ఏమిటి విషయం నా పేరు రంగనాయకులు కనకదుర్గ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఓనర్ని మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్ గా పనిచేసేవారు స్మగ్లింగ్ కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగుల నుంచి తీసేశాను ఎస్ఐ సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని లుక్ మిస్టర్ రంగనాయకులు ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చావు నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమని పని కట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ మీరే నేరం చేయించుంటారు ఆ చేసింది మీరే దానికి సంబంధించిన ఫోటోలు పేపర్ కటింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి ఇప్పుడు లేవండి మీ లైఫ్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ నా లైఫ్ ఐఏఎస్ అంటే Indian Administrative Service.